Hello guys, welcome back to our channel Nitish Kavya blogs. ఈరోజు హైదరాబాదీ దమ్ ప్రాన్స్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం బిర్యానీ చేసుకునే గిన్నెలో క్లీన్ చేసుకున్న ప్రాన్స్, బిర్యానీ మసాలాలు, కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పౌడర్, పెరుగు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, నిమ్మరసం, కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని మసాలా అంతా బాగా కలుపుకొని ఇవన్నీ ఒక 1 అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు 1 అవర్ తర్వాత స్టవ్ మీద వాటర్ పెట్టుకొని వాటర్ మరుగుతున్నప్పుడు బిర్యానీ మసాలాలు, షాజీరా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు ఒక గంట ముందు నానబెట్టుకొని బాస్మతి రైస్ వేసుకొని ఒక 80% మాత్రమే ఉడికించుకోవాలి. 80% అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయి కొంచెం పలుకు ఉంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇలా ఉడికించిన అన్నాన్ని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మసాలా ప్రాన్స్ మీద వేసి మసాలా, పుదీనా, కరివేపాకు, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్ అండి. దీనికి చికెన్ బిర్యానీ లాగా, మటన్ బిర్యానీ లాగా ఉడికించి రైస్ బాయిల్ చేసిన వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఇలా స్టవ్ మీద ఒక అట్ల రేకు పెట్టుకొని దాని మీద బిర్యానీ పాట్ పెట్టి పైన మూత పెట్టుకొని బరువు పెట్టుకోవాలి, అంటే ఆవిరి బయటికి పోకుండా. ఇలా బరువు పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి వేడి వేడిగా హైదరాబాదీ దమ్ ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కింద మసాలా అయితే అస్సలు మాడకుండా, ఓవర్ కుక్ అవ్వవు, కరెక్ట్గా కుక్ అయ్యి మసాలా అంతా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye.